Hi friends, welcome back to Rani's kitchen. నేను మీ రాణి. ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ వచ్చేసి మునగాకు టొమాటో పచ్చడి అండి. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న మునగాకుతో ఒకసారి చట్నీ చేసి మనం గాజు సీసాలో స్టోర్ చేసుకున్నట్లయితే వన్ మంత్ వరకు కూడా ఫ్రెష్గా ఉంటుంది. అంతేకాకుండా మనం డైలీ అన్నం తినేటప్పుడు ఫస్ట్ ముద్దలో ఈ చట్నీని కలుపుకున్నట్లయితే హెల్త్కి చాలా చాలా మంచిది. ఆ ప్రాసెస్ అంతా చూద్దాం. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. అలాగే మధ్య మధ్యలో స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే ప్రాసెస్ అంతా క్లియర్గా అర్థమవుతుంది. దానికోసం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూడండి. మునగాకు తీసుకోండి. మునగాకుని కాడల నుండి వలుచుకుని ఆకంతా కూడా బాగా కడిగిన తర్వాత బాగా ఆరపెట్టిన తర్వాత తీసుకోండి. తడి లేకుండా తీసుకున్నట్లయితే చట్నీ అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. అలాగే రెండు మూడు మీడియం సైజు టొమాటోలను కూడా ముక్కలుగా కట్ చేసుకోండి. రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆవాలు తీసుకుని ఒక టేబుల్ స్పూన్ వరకు మెంతులు తీసుకోండి. నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని కూడా తీసుకోండి. కొన్ని పొట్టు ఒలిచిన వెల్లుల్లి రెబ్బలు కూడా తీసుకుని ఉప్పు కారం కూడా తీసుకోండి. ఇంగ్రీడియంట్స్ అన్నీ ముందుగా రెడీగా పెట్టుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని మెంతుల్ని లైట్గా ఫ్రై చేయండి. పచ్చి వాసన అంతా పోయి కమ్మటి వాసన వచ్చేంత వరకు బాగా ఫ్రై చేయాలి. మెంతులతో పాటు ఆవాలను కూడా వేసుకుని దొరగా ఫ్రై చేసి స్టవ్ ఆఫ్ చేసుకోండి. బాగా చల్లారిన తర్వాత వీటిని మిక్సీ జార్లోకి వేసుకుని మెత్తని పౌడర్ లాగా పెట్టి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని ఆరపెట్టి పెట్టుకున్న మునగాకుని కళాయిలో వేసుకుని తేమ అనేది ఏమీ లేకుండా ముందుగా ఇలా గరిటెతో కలుపుకుంటూ డ్రై రోస్ట్ చేయండి. లైట్గా ఫ్రై చేసినట్లయితే ఎక్కడైనా తేమ అనేది ఉంటే మొత్తం అంతా కూడా పోయి ఆకంతా బాగా డ్రైగా వస్తుందండి. ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ పోసి ఆయిల్లో మునగాకుని బాగా ఫ్రై చేయాలి. ఇలా క్రిస్పీగా వచ్చిన తర్వాత ఆయిల్ని కూడా యాడ్ చేసి ఆయిల్లో మునగాకంతా కూడా కలిసేంత వరకు గరిటెతో కలుపుకుని ఆకుని బాగా ఫ్రై చేయాలి. మునగాకు అనేది చాలా చాలా మంచిదండి. చిన్నపిల్లలకి పెద్దవారికి కూడా మునగాకు రెసిపీస్ అనేవి పెడుతూ ఉంటే హెల్తీగా ఉంటారు. ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత ఆకంతా కూడా తీసి ఒక గిన్నెలోకి పెట్టేసుకుందాం. ఇదే కళాయిలోకి ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న టొమాటో ముక్కలను కూడా వేసుకుని నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని కూడా తీసుకుని వేసుకుని చింతపండుని బాగా శుభ్రం చేసి వేసుకోండి. అలాగే చింతపండు టొమాటో ముక్కలు కూడా బాగా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించండి. టొమాటో నుంచి వాటర్ అనేవి రిలీజ్ అయ్యి ముక్కలు సాఫ్ట్గా వచ్చేంత వరకు ఉడికించండి. ఇలా బాగా మగ్గిన తర్వాత ముందుగా పెట్టుకున్న ఉప్పు అలాగే మీ ఘాటుకి తగ్గట్టుగా కారాన్ని యాడ్ చేసుకుని పొట్టు ఒలిచిన వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుని ఇవన్నీ కూడా టొమాటో ముక్కలతో పాటు కలిసేంత వరకు గరిటెతో బాగా కలపండి. ఉప్పు కారం అంతా కూడా ముక్కలకి బాగా పట్టేంత వరకు కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇదంతా కూడా బాగా చల్లారి పెట్టి పెట్టుకోండి. మనం ముందుగా ఫ్రై చేసి చల్లారి పెట్టి పెట్టుకున్న మునగాకుని మిక్సీ జార్లోకి వేసుకుని టొమాటో ముక్కలు కూడా బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకోండి. ఇదంతా కూడా వేసుకున్నాం కదా. ఇప్పుడు ముందుగా డ్రై రోస్ట్ చేసుకుని మిక్సీ పట్టుకున్న ఆవపిండి మెంతిపిండిని కూడా వేసుకుని మరొకసారి బాగా మిక్సీ పట్టుకోండి. ఇదంతా బాగా నలిగిన తర్వాత పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు చట్నీకి పోపు వేద్దాం. స్టవ్ ఆన్ చేసి రెండు గరిటెల వరకు ఆయిల్ పోసుకుని పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, కొన్ని ఎండుమిర్చి ముక్కలు వేసుకుని కొంచెం కరివేపాకు కూడా వేసుకుని కొంచెంగా ఇంగువ పొడి కూడా వేసుకుని మొత్తం అన్నీ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. పోపు అంతా కూడా బాగా చల్లారి పెట్టి పెట్టుకోండి. నూనె బాగా చల్లారిన తర్వాత ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న చట్నీలోకి పోపు అంతా వేసుకుని చట్నీని మొత్తం అంతా కూడా బాగా కలిపి ఒకసారి చట్నీని టేస్ట్ చూసుకోండి. సాల్ట్ కానీ కారం కానీ మీ టేస్ట్కి తగ్గట్టుగా లేకపోతే మరొకసారి యాడ్ చేసుకుని అంతా కూడా బాగా కలుపుకుని గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే చాలా టేస్టీగా వన్ మంత్ వరకు నిలువ ఉండే మునగాకు చట్నీ రెడీ అయిపోయింది. చట్నీ నచ్చినట్లయితే మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.